రెండు వందల యాభై ఏడు గ్రామ పంచాయతీల్లో ఒక్క స్కూల్ లేదు. అందులో నూట ఇరవై రెండు జీపీలో, అంటే జీపీలో అంటే గ్రామ పంచాయతీల్లో బడులు అవసరం. అంటే రెండు వందల యాభై ఏడులో నూట ఇరవై రెండు బడులు అవసరం అని అంటున్నాడు వెల్లడించిన విద్యాశాఖ అధికారులు. పోయిన ప్రభుత్వంలో ప్రభుత్వ స్కూల్స్ సర్వనాశనం అయిపోయినాయి. గ్రామ పంచాయతీలో దాదాపు పన్నెండు వందల మంది ఓటర్లు ఉంటారు. వెయ్యి ఓటర్లు వేసుకో, ఓ చిన్న గ్రామ పంచాయతీ ఇంత కాదన్నా కూడా ఆరు వందల ఓటర్లు ఉంటారు. ఆ బళ్ళల్లో కూడా ఆ గ్రామ పంచాయతీల్లో కూడా బడులు మూసేసినటువంటి సంగతి గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం. ఊర్లో బడి లేకపోతే ఏమన్నా అందం సందం ఉంటుందా ఆ ఊరికి? బడులు మూసేసి ప్రైవేటు బళ్ళను ప్రోత్సహించి అదే ఊరికి ప్రైవేట్ బస్సులను రప్పించి ఇట్లా జరిగినటువంటి వ్యవహారం జరిగింది. ఇంత దారుణంగా గత ప్రభుత్వం ఈ ప్రభుత్వ స్కూళ్ళ మీద నిర్వాహకం చేసిందనంటే చెప్పలేనటువంటి పరిస్థితి నిర్వాహకం చేసింది. వార్త దౌలం ఏముందో, రాష్ట్రంలో స్కూలు లేని గ్రామ పంచాయతీలు రెండు వందల యాభై ఏడు ఉన్నట్లు విద్యాశాఖ అధికారులు గుర్తించారు. వీటిలో నూట ఇరవై రెండు గ్రామ పంచాయతీల్లోనే బడులు అవసరమని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రతిపాదనలు రెడీ చేశారు. కాగా రెండు వారాల క్రితం సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖపై రివ్యూ చేశారు. దీంట్లో బడి లేని పంచాయతీ ఉండొద్దని, చిన్న గ్రామమైన మారుమూల తండ అయినా బడి ఉండాల్సిందేనని ఆదేశాలు జారీ చేశారు. దీంతో అలర్ట్ అయిన స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు డిఈఓల నుంచి జీపీల వారీగా వివరాలు సేకరించారు. మొత్తం పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉండగా వాటిలో రెండు వందల యాభై ఏడు జీపీల్లో బడులు లేవని తేలింది. వీటిల్లోనూ పిల్లలు లేకపోవడంతో నూట ఇరవై రెండు ప్రైమరీ స్కూళ్ళు అవసరం లేదని గుర్తించారు. అత్యధికంగా వరంగల్ జిల్లాలో ఇరవై తొమ్మిది జీపీల్లో బడులు లేవు. ఆ తర్వాతి స్థానంలో యాదాద్రి భువనగిరి, నల్గొండ జిల్లాలో ఇరవై నాలుగు చొప్పున, కరీంనగర్ జిల్లాలో ఇరవై ఒకటి, నిజామాబాద్లో పద్నాలుగు, రాజన్న సిరిసిల్లాలో పదకొండు, జనగామ, భూపాలపల్లి, కామారెడ్డి, సూర్యాపేట జిల్లాల్లో పదేసి చొప్పున గ్రామ పంచాయతీల్లో ఒక్కొక్క స్కూల్ ఒక్క స్కూల్ కూడా లేదు. జోగులాంబ గద్వాల, కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ప్రతి ఊరిలో స్కూల్ ఉంది. ఈ వివరాలపై విద్యాశాఖ అధికారులు మరోసారి ఫీల్డ్ వెరిఫికేషన్ చేయిస్తున్నారు. ఆ తర్వాత సమగ్ర రిపోర్టును సర్కారుకు అందించనున్నారు. కాగా వచ్చే విద్యా సంవత్సరం ప్రతి జీపీలో బడి ఏర్పాటు చేసేందుకు సర్కారు చర్యలు చేపట్టింది. పిల్లలు లేరనే కారణంతో మూతపడ్డ పదమూడు వందల బడులను తెరిపించేందుకు కసరత్తు మొదలుపెట్టింది. కొత్త జీపీల్లో ఏర్పాటు చేసే స్కూళ్లతో పాటు జీరో ఎన్రోల్మెంట్ స్కూళ్లకు విద్యా వాలంటీర్లను పెట్టి స్కూళ్లు తెరవాలని అధికారులు భావిస్తున్నారు. అధికారులే దొంగలు ఇక్కడ. డిఈఓలు ఎంత పక్షపాత ధోరణిగా వ్యవహరిస్తారంటే, ఇక్కడ అందరు కాదు, కొంతమంది ఆ జిల్లాలో ప్రైవేటు స్కూళ్లకు వత్తాసు పలుకుతూ ప్రభుత్వ స్కూళ్లను నాశనం చేస్తూ, ఎందుకు జేబులు నింపుకుంటేందుకు, ప్రభు ప్రైవేట్ బళ్ళు అయితే వాళ్ళు కమిషన్లు, దందాలు, ఆ దందా ఈ దందా అంత సపోర్ట్లు ఉంటాయి కదా. సో బడులన్నీ ప్రభుత్వ బడులు మూయించాలి, ప్రైవేట్ బడులను తెరిపించాలి. వాళ్ళకి ఇంకా అవసరమైతే ఏమైనా సౌకర్యాలు కల్పించేందుకు డిఈఓలు తయారయ్యారు. ఎందుకంటే ప్రతి నెల మామూలు వస్తాయి కదా, ఎన్ని మామూలు వస్తాయో తెలియదా జనాలందరికీ? డిఈఓలకి ప్రతి జిల్లాలో ఒక డిఈఓకి ఎన్ని మామూలు వస్తాయో లెక్కలేసుకుంటే కళ్ళు బయలు కమ్ముతాయి. ఈ ప్రైవేట్ స్కూళ్ళ దందా, ఈ కార్పొరేట్ స్కూళ్ళ దందా చూస్తే ఆశ్చర్యంగా ఉంటది.
ఎవ్వరికి తెలియని దందా ఇక్కడ నడుస్తున్నది. ఈ డిఈఓలు కుమ్మక్కయి మొత్తం టోటల్ గా విద్యా సంచాలకుని కూడా మాయ చేస్తున్నటువంటి సందర్భాలు కూడా గతంలో ఉన్నాయి. అసలు ఇప్పుడు రేవంత్ రెడ్డి సారు ఈ డిఈఓలను నమ్ముతున్నాడు, నమ్మి ఎప్పుడో ఆగమవుతాడు ఈ డిఈఓ రేవంత్ రెడ్డి సార్. రేవంత్ రెడ్డి సార్ నేరుగా వెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతి డిఈఓ ఆఫీస్కు నేరుగా వెళ్లాల్సిన అవసరం ఉన్నది. మచ్చుకు పది పది స్కూళ్ళు వెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. లేకపోతే రేవంత్ రెడ్డి సార్కి మాయ మాటలు చెప్పేసి మొత్తం మసిపూసి మారేడుగాయలు చేస్తారు. ఎవరు? డిఈఓలు చేస్తారు, ఆ కింది స్థాయి ఎంఈఓలు చేస్తారు కొంతమంది. ఇంకా కింద ఇంకా పెద్ద రాజకీయ వాతావరణం కూడా ఉంటది. ఎవరు? ఉపాధ్యాయ సంఘ నాయకులు. వాళ్ళ పైరవీలు, వాళ్ళ కథలు, వాళ్ళ వ్యవహారాలన్నీ కొన్ని సంఘాలలో ఉన్నటువంటి నాయకులు చేసే అటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళైతే మరీ దారుణంగా ప్రభుత్వాన్ని బురిడి కొట్టించేస్తారు. ప్రభుత్వ స్కూళ్ళను ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాళ్ళు ఎందుకంటే ఎక్కడో తండాల ఉద్యోగం చేయాలి ఒక ఆయన, ఆయన స్కూల్ పోకపోయినా ఏం లేదు, డిఈఓ అక్కడ పర్మిషన్ తెచ్చుకుంటాడు ఒక ఆయన. అసలు ఈయన వేరే బిజినెస్ ఉంటుంది. నిత్యం నడిచే స్కూల్లో ఈయన డ్యూటీ వేసుకోడు. జీరో విద్యార్థులు ఉన్నటువంటి, అంటే పది మంది విద్యార్థులు ఉన్నటువంటి స్కూల్లో ఈయన డ్యూటీ వేసుకుంటాడు. ఈయన డ్యూటీకే పోడు, అక్కడ అటెండెన్స్ పడుతుంది. ఈయన సైడ్ దందా ఏదైతే ఉంటుందో ప్రొఫెషనల్గా ఈయన దందా షురూ చేస్తాడు. రియల్ ఎస్టేట్ దందా అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. అట్లా వీళ్ళ ఉపాధ్యాయుల వ్యవహారం నడుస్తున్నది. అందుకే నేను ఏమంటున్నానంటే ప్రతిసారి నేను మాట్లాడేది ఒకటే, ఆయా మండలాలలో మా అంటే ఆరు వందల మండలాలు ఉన్నాయి. ఆరు వందల మండలాలకి ఉపాధ్యాయులకు హెడ్ క్వార్టర్స్ను కట్టించండి, స్థానికంగా ఉండేటట్టుగా రేవంత్ రెడ్డి గారిని ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మా అంటే పది ఎకరాల ల్యాండ్, వంద కోట్ల బడ్జెట్, మొత్తం ఆరు వేల కోట్ల బడ్జెట్. మీరు ఒక్కసారి కనుక పెట్టుబడి పెడితే దీర్ఘకాలిక ప్రయోజనాలు ఉంటాయి, ఈ రాష్ట్ర భవిష్యత్తు ముందుకు పోయే ఆస్కారం ఉంటుంది. ఆ దిశగా మీకు త్వరలోనే ఒక నివేదిక ఇవ్వడానికి రెడీ చేశాను, త్వరలోనే వస్తాను. ఖచ్చితంగా కలిసే అవకాశాలు ఉంటాయి, కలుస్తాను తప్పకుండా. ఎన్ని రోజులైనా పోరాటం చేస్తుంది ఈ విషయంలో. ముందు టీచర్లకు టీచర్ హెడ్ క్వార్టర్స్ అని పెట్టండి. మౌలిక వసతులు అవి ఆటోమేటిక్గా అవే వస్తాయి. గ్రామాలలో ఆ మండలంలో టీచర్లు ఉంటే ఒక నమ్మకం వస్తుంది. ఆ నమ్మకంతో పాటు చుట్టూ వార్డు మెంబర్ల కాంచి మొదలు పెడితే పెద్ద స్థాయి వరకు ఉన్నటువంటి నాయకులు ప్రభుత్వ బడుల మీద మమకారం పెరిగి నిత్యము ఏదో ఒక అవకాశం కలుగుతుంది. తద్వారా ఈ విద్యా వ్యవస్థ కూడా సమూల మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. తప్పనిసరిగా ఆ దిశగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది.